ఆత్మీయులారా, ఈవేళ ఆదివారం, పవిత్రమైన ఈ శుభవేళ సాయి భక్త పరమహంసగా పేర్కొనదగిన భరద్వాజ master గురించి సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. ఇలాంటి రోజు భరద్వాజ master గారు గనక మన ఎదుట ఉంటే, లేదు మనం ఆయన యొక్క సాన్నిధ్యంలో ఉంటే ఎలా ఉండేవారో తలుచుకుందాం అనిపిస్తుంది. సరిగ్గా చాలా చోట్ల మన జీవితాలు ఎలా ఉంటాయంటే, సత్సంగం అంటే అదేదో బాధ్యత, అదేదో ఒక తప్పనిసరి అయినా మనం ఒప్పుకున్న అంశం ఇలా అనుకుంటాం. కానీ భరద్వాజ master గారు గన అక్కడ ఉంటే ఆయన చుట్టూ పరిమళించేది సత్సంగం. ఆ సత్సంగం ఎంత ఎక్కువసేపు కొనసాగితే అంత సంతోషం. అయ్యో కాలం తొందరగా అయిపోతుంది అనే బాధ. అట్లా ఆయన దగ్గరున్న ఆ సమయాలు చాలా గొప్పవి. ఆ జీవితాలు మళ్ళీ రావు. వాటిని ఊరికే సంస్మరించి సంతోషపడాల్సిందే. అట్లాంటి ఒక సంస్మరణాత్మక సంతోషాన్ని గుర్తు చేసుకుందామని ఉంది. మీరందరూ కూడా అనుమతి ఇవ్వండి.
విశేషం ఏంటంటే, ఈరోజు భరద్వాజ master గారు కొంచెంసేపు స్మరణ చేశాక ఆయన మనసుకు వచ్చిన ఒక విషయాన్ని ప్రస్తావించేవారు. ఈరోజు గనైతే ఇక్కడ గన ఉంటే ఆయన ఏమని స్మరించేవారంటే, ఈరోజు ఒక విచిత్రమైన, ఒక పవిత్రమైన, మనందరం సంస్మరించుకోదగిన ఒక విషయం ఉంది. అది ఏమిటంటే, 1910వ సంవత్సరం సరిగ్గా ఇదే రోజు వరకు ఒక మహానుభావుడు సాయిబాబా షిరిడీలో ఉన్నప్పుడు ఆయన నాగపూర్ దగ్గర షేగాంలో ఉండేవారు. ఆయన గొప్ప అవధూత స్వామి. ఆ మహానుభావుల్లో గొప్ప విశేషం ఏంటంటే, ఆయన ప్రకటమైన రోజు నుంచి దేహత్యాగం చేసినంత వరకు ఆయన ఏం చేసేవారంటే, ఆ సకల జీవుల శ్రేయస్సే కాకుండా స్వాతంత్ర్య సముపార్జనకు ఆనాటి వీళ్ళున్నారు కదా, బాలగంగాధర్ తిలక్ లాంటి వారు, వీళ్ళందరినీ ఎంతగానో ఉత్తేజపరిచారు. కొన్ని వాళ్ళ సభలకొచ్చి అక్కడ ఆయన ఈయనే అధ్యక్షులు అంటే దాన్ని ఏం కాదని లేదు. ఆ విధంగా ఒక మహానుభావుడు, అవధూతమూర్తి మన స్వాతంత్ర్య సముపార్జన కోసం చేసే కృషిలో భాగం అవడం ఒక అద్భుతమైన ఆశీర్వాదం, మానవజాతి మొత్తానికి అదొక ప్రేరణ కూడా. బాలగంగాధర్ తిలక్ గారి విషయంలోనే కాకుండా ఇతర అనేక మంది స్వాతంత్ర్య సమర యోధులు ఆయనను దర్శించారు. ఆ విధంగా స్వాతంత్ర్యం కోసం తపస్సు ధారపోసిన మహనీయులలో ఒకరు వారు. ఆయన దేహం విడిచినప్పుడు మేరే గజానన్ గయారే అన్నారట బాబావారు. అంటే మహాత్ములందరూ ఆంతర్యంలో ఎక్కడా ఓ సంబంధం కలిగి ఉంటారని, ఆంతర్యంలో గొప్ప సంబంధం కలిగి ఉంటారు అని దీని భావం. అయితే master ఏం చేసేవారంటే, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఆ రోజుకు సంబంధించిన అన్ని విషయాలను ఒకసారి తలపోసి మన అందరికి జ్ఞాపకం చేసి ఆ సాన్నిధ్యం మనమంతా కూడా అనుభవించేలాగా ప్రోత్సహించేవారు. అట్లాంటిది ఒక సందర్భం చెబుతాను. 1970వ సంవత్సరంలో ఒకరోజు master ఏం చేశారంటే, ఆ రోజు మన మహాశివరాత్రి, మేమందరం కొంతమందిని కూడా ఉన్నాం. ఉండగానే ప్రస్తావన పాకలపాటి గురువు గారి గురించి వచ్చింది.
రాగానే master గారు ఏం చేశారు, అట్లాగే ఒక గొప్ప పారవస్యంతో తాను ఆయన్ని చూడటం, ఆ తర్వాత అనేక విషయాలు, అక్కడ ఎన్నో తనకు తెలిసిన విషయాలు, తెలుసుకున్న విషయాలు, వాటన్నిటినీ అలా సంస్మరిస్తూనే ఉన్నారు. మెల్లగా 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు, రాత్రి 12 దాటింది. మీకు ఒకవేళ ఆశ్చర్యంగా ఉన్నా అది నిజం. మా అందరికీ కాలగతి తెలియనంత సంతోషంగా ఉంది. బాధగా, ఇబ్బందిగా, మొహమాటంగా లేము. ఆయన గురించి వినే కొద్దీ వినే కొద్దీ వినే కొద్దీ చాలా సంతోషంగా ఉంది. అట్లాగా కాలం అయిపోయింది. 12 అయింది. 12 అయిన తర్వాత కొంచెంసేపు మౌనంగా అలా నిశ్చలంగా స్మరణాత్మకంగా ఉన్న తర్వాత అప్పుడు master కలేద్దామా అన్నారు. తమాషా ఏమైందంటే, మేము బయలుదేరి మా నెలవులకెళ్ళి మళ్ళీ తెల్లవారేటప్పటికల్లా ఆయన సాన్నిధ్యానికి వచ్చేసాం. వెంటనే master గారు ఒక టెలిగ్రామ్ చేతబట్టుకుని అన్నారు, భగవంతుడు ఎంత దయామయుడో చూసారా, నిన్న మనం ఇక్కడ ఆయనను తలుచుకుంటూ ఉండే వేళ ఆ మహానుభావుడు అక్కడ దేహత్యాగం చేశారు. 1970వ సంవత్సరం అది, శివరాత్రి. సరిగ్గా ఆ మహానుభావుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు తాను అనుకున్న అనేక విధులను నిర్వహించి వచ్చి ఒక భక్తుడి ఇంట్లో కూర్చొని, సుబ్బారాయుడు పాళెం అది, చిట్టిబాబు ఆయన పేరు. రాత్రి 12 గంటలు లింగోద్భవ కాలం అప్పుడు ముందు ఆయన సిగరెట్ వెలిగించుకోవాలనుకున్నట్టుంది. సిగరెట్ చేతికి తీసుకొని, అరే ఇంకేం సిగరెట్ రా, రామరామ అనుకోరా అని దాన్ని అక్కడ పడేసేసి రామ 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 అంటూ దేహం విడిచేశారు. అంత సచేతనంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉన్న ఆ మహానుభావుడు హఠాత్తుగా దేహం విడవడం వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఏది ఏమైనా ఆ మహానుభావుడి గురించి ఇక్కడ మనం విద్యానగర్లో మాస్టారి సాన్నిధ్యంలో ఉన్నప్పుడు అక్కడ వారు దేహత్యాగం చేయటం, వారి స్ఫురణ వల్ల మేమంతా కూడా ఆ సత్సంగంలోనే ఉండటం ఈ జీవితానికి భగవంతుడిచ్చిన గొప్ప ధన్యత. అదేవిధంగా ఈరోజు గల master గారు ఉన్నట్టయితే, దేహంతో ఉన్నట్టయితే ఆయన ఇప్పుడు చిన్మయంగా ఉండవచ్చు, కానీ మనకు దేహమయంగా లేకపోతే అర్థం కాదు కదా. దేహధారిగా ఉంటేనే మనకు అర్థమవుతుంది. అందుకని ఆయన ఏం చేసి ఉండేవారంటే, అనన్యంగా వీలైనంత ఎక్కువసేపు గజానన మహారాజ్ గురించి చెప్పుండేవారు. ఆయన ఎప్పుడు గణ్ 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 గణాద్బోతే అని భజన చేస్తూ ఉండేవారు. అందుకని అందరూ ఆయన్ని గజాననుడు అనేవారు. నిన్న వచ్చినటువంటి వినాయక చవితికి ఈనాడు మనం చేసుకుంటున్నటువంటి సత్సంగానికి కూడా ఒక ప్రేరక పూర్వకమైన సంబంధం ఉందన్నమాట. ఆ విధంగా మహాత్ముల మధ్యలో ఒక సన్నిహితమైన సంబంధం ఉంటుందని, అదే కాకుండా ఆ మహానుభావుడు మొట్టమొదట అక్కడ రావడం, లోపల మందిరంలో సత్సంగం జరుగుతోంది. ఆయన ఉన్నట్టుండి ఆ లోపల చదివే మనిషి చెప్పే దాని యొక్క అంశంలో పాల్గొని అక్కడి నుంచి ప్రకటమయ్యారు. షేగాంలో ఈరోజు ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే నాగపూర్ దగ్గరే అది, వెళ్ళి ఆ పవిత్ర స్థలాన్ని చూడవచ్చు మనం. ఎన్నో దివ్యలీలలు జరిగాయి. ఆ దివ్యలీలలన్నిటి వెనక అద్భుతమైన భగవత్ ప్రేరణ ఉంది. అంతేగాక ఎందరో మహనీయమూర్తులు, ఎందరో సత్పురుషులు, సాధువులు, ఆధ్యాత్మికతను సత్పురుషులను గౌరవించే వారందరూ కూడా ఆయన పాదాల చెంత ఊరట పొందారు. ఆయన ఒక పరమ పావనమైనటువంటి దివ్య చరిత్ర ఏదైతే ఈరోజు మనకు లభిస్తుందో అటువంటి దాన్ని master అయితే ఏం చేసేవారంటే పదే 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 మననం చేసి కాలాన్ని దాటినటువంటి ఆ సాన్నిధ్యంలో ఉంచేలాగా ప్రోత్సహించేవారు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నారు కాదు, ఇప్పుడు ఇక్కడ మనం స్మరిస్తే ఇక్కడ కూడా ఉంటారన్న భావన స్మరణకు వచ్చేది. ఆ విధంగా ఈరోజు గజానన మహారాజ్ షేగాం వాసి, ఎక్కడ ధుని ఎదుట ఉన్నటువంటి సాయిబాబాతో మమేకమైనటువంటి మహానుభావుడు ఆయన. అదేవిధంగా అక్కల్కోట స్వామి కానీ, అదేవిధంగా అనేక మంది మహాత్ములతో తనదైన రీతిలో ఆంతర్యంలో పరమాద్భుతమైన విడదీయరాని ఆత్మీయ సంబంధం కలిగిన మహానుభావుడు సాయిబాబా అయితే అటువంటి వారే వీరు. అందువల్ల మనకు ఎప్పుడూ ఇటువంటి మహాత్ముల యొక్క దివ్య చరిత్రలు చూచినట్టయితే మన హృదయం విశాలమవుతుంది, సంకుచితమవదు. ఎందుకని? వాళ్ళందరి లోపల పని చేస్తున్న పరమాత్మ శక్తి ఒకటే. మనకు ఒక ధర్మంలో ఒక శ్లోకం చెబుతారు, ఏమని? మృత్పిండమేకం బహుభాండరూపం సువర్ణమేకం బహుభూషణాని కోక్షీరమేకం బహుధేనుజాతం పరమాత్మమేకం బహునామరూపం. అట్లా అందరూ మహాత్ములలో ఉండేటువంటి పరమాత్మతత్వమే తామైనటువంటి సచ్చిదానంద సద్గురువులైన ఆ మహనీయులందరూ ఆంతర్యంలో ఒక్కటి. అందుకని ఒక సందర్భంలో master చెప్పిన మాటతో ఈ సత్సంగానికి చెప్పుకుందాం. విషయం ఏంటంటే, మనం Baba దగ్గరికి వెళ్ళాం. ద్వారకామాయిలో అగ్ని ఎదుట కూర్చున్న Baba దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి శిరస మహాశ్రద్ధగా ఆయన పాదాలకు నమస్కారం పెట్టాం. ఏమని నమస్కారం పెట్టాలి? పాదాలకు. ఈ పాదాలు ఆద్యంతరహితాలు, పరమ పావనమైనవి, వీటిని ఆశ్రయించాక ఇక కర్మబంధమే లేదు, సాయి తోడే ఉంటుంది అని ఆ సద్గురుమూర్తి యొక్క తోడుతో పరవశిస్తూ ఆ నమస్కారాన్ని మనం అనుభూతి చెందాల. సరే, వేస్తే ఏం జరుగుతుంది ఆ విధంగా నమస్కారం చేస్తే? సాయిబాబా ఎక్కడున్నారు? ఆయన దేహం ఇక్కడుంది. నా గురువు నన్నెప్పుడో ఇందులోంచి విడదీశాడు విశ్వాత్మకంగా, సమస్త సృష్టి అంతటిలో ఉండే చైతన్య రూపంగా తనను మార్చివేశారని చెప్పిన గురువులో, ఆయన యొక్క గురుదేవుడిలో అది లీనమవుతుంది. ఆ గురుదేవుడు ఎదుట ఉండే అగ్నిలో ఉన్నాడు. అదేవిధంగా ఆయన యొక్క గురువులో ప్రాచీనమైన ఋషి, అందరూ ఋషుల యొక్క వాళ్ళ యొక్క లోపల ఉండేటువంటి ఆధ్యాత్మికతలో, పరమార్థంలో, సర్వభూత రూపంలో సర్వాత్మకంగా ఉండే పరమాత్ముడి యొక్క ఆంతర్యంలో లయమవుతుంది. అంటే ఇక్కడ నమస్కారం పెట్టిన నమస్కారం అందరు మహాత్ములకు, అందరు జీవులకు, సమస్త సృష్టికి చేసిన సత్ఫలితం వస్తుంది. అది మనల్ని ఎంతో సముద్ధరిస్తుంది అనే గొప్ప భావంతో నమస్కరించాలని భరద్వాజ master గారు అనేవారు. ఆ మహానుభావుణ్ణి ఇలా సంస్మరించుకునే ఈ అవకాశానికి, ధన్యతకు నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు. సత్సంగం కొనసాగుతుంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
गुरुदेव दत्ता साई राम సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.